గీసుగొండ మండలంలోని ఎల్కుర్తి హవేలీలో Haritha haram లో భాగంగా వరంగల్ రూరల్ జిల్లా కలెక్టర్ ప్రశాంత్ జీవన్ పాటిల్ మొక్కలు నాటారు. అనంతరం గీసుగొండ పోలీసులు ఏర్పాటు చేసిన పోలీస్ గ్రంథాలయాన్ని సందర్శించి పాఠకులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఎలుకుర్తికి చెందిన NIMS R M O doctor Martha Ramesh, P D Shekar Reddy, M P P Kalavathi, Z P T C Kavitha, tahsildar Srinivas, M P D O Saicharan, sarpanch Soujanya, కార్యదర్శి ప్రకాష్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రశాంత్ జీవన్ పాటిల్ మాట్లాడుతూ Haritha haram లో మొక్కలు నాటడమే కాకుండా వాటిని సంరక్షించాలని, ప్రతి ఒక్కరూ ఇంటి ముందు మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు.
కార్యక్రమం అనుకుంటున్నాం. నిజంగా చెప్పాలి అంటే Haritha haram చెట్లు నాటే కార్యక్రమం కాదు. ఈ ఆలోచన ఉంటే మనం ఎక్కువగా Haritha haram లో సక్సెస్ రేట్ రాదు. ఎందుకు అంటే మనం నాటుతున్నాం చెట్లు, నాటిన తర్వాత రోడ్ మీద ఉన్న చెట్లు, గ్రామ పంచాయతీ ఆవరణలో ఉన్న చెట్లు, స్కూల్ ఆవరణలో ఉన్న చెట్లు, ఇంకా చెప్పాలి అంటే మీ ఇంటి ముందు ఉన్న చెట్లు కూడా చనిపోతున్నాయి. అంటే మీ దృష్టిలోనే చనిపోతున్నాయి. ఎందుకు అంటే మనం అంతా నిర్లక్ష్యం ఉంది. ఈ పథకం మీద నిర్లక్ష్యం కాదు, కానీ చెట్ల మీద నిర్లక్ష్యం ఉంది. మనకు చెట్లతో ఏమీ స్నేహం లేదు. జస్ట్ ఏదో ఒక ప్రభుత్వ పథకం ఉంది, చెట్లు నాటడం అంటే నాటుస్తున్నాం, పెట్టడం అంటే పెట్టిస్తున్నాం, టార్గెట్ చూపించాలంటే టార్గెట్ కంప్లీట్ చేస్తున్నాం అంతే. కానీ అదే అయితే మనకు Haritha haram కార్యక్రమం దయచేసి కాదు. Haritha haram కార్యక్రమం అంటే మీరు చెట్లు నాటిన తర్వాతనే యాక్చువల్గా స్టార్ట్ అయిపోతుంది. Haritha haram లో చెట్లు రక్షించే కార్యక్రమం మనం పేరు మార్చుకోవాలి, ఆలోచన కూడా మార్చుకోవాలి. ఈ నేపథ్యంలో డాక్టర్ రమేష్ గారు వారి సొంత జీతం నుంచి ఒక యాభై ట్రిగర్స్ ఇచ్చారు. సో అది ఒక మంచి స్టార్ట్. అంటే చెట్లు నాటడమే కాదు, కానీ చెట్లు రక్షించడం కోసం ప్రత్యేకంగా చర్య తీసుకుని వారు ఇచ్చిన ట్రిగర్స్ చాలా మంచి ఒక ఈవెంట్ ఉంది.
దేవులపల్లి నరసమ్మ నరసయ్య జ్ఞాపకార్థం వారి మన్మడు డాక్టర్ మార్త రమేష్ ఇస్తున్న స్కూల్ బ్యాగులను కలెక్టర్ ప్రశాంత్ జీవన్ పాటిల్ విద్యార్థులకు అందజేశారు. కార్యక్రమంలో కలెక్టర్ ప్రశాంత్ పాటిల్, డాక్టర్ మార్త రమేష్ మాట్లాడారు.
ఆకారం వచ్చే పిల్లలకి పక్కనే మధ్యాహ్నం ఆహారం భోజనం ఉంది. ఏదైనా జ్వరం వస్తే పక్కనే అంగన్వాడీ మన ఏరిపిస్ ఉన్నారు. ఏదైనా జరిగితే మీ అందుబాటులో సర్పంచ్ గారు ఉన్నారు. ఇంకా ఏదో పెద్ద సమస్య ఉంటే మీ ఎమ్మెల్యే గారు మీ అందుబాటులో ఉంటారు. మరి ఎటువంటి నేపథ్యంలో మీరు ఎక్కడ పోవాలి? ఎటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్క కూర్చున్న పిల్లలు విద్యావంతుగా ఉండాలి. ప్రతి ఒక్క పిల్లలకి ఏదైనా ఆర్టిస్ట్ కానీ, డాక్టర్ కానీ, ఇంజనీర్ కానీ, ఏదైనా మీ పోలీసు పని ఉండొచ్చు, ప్రభుత్వ ఉద్యోగం ఉండొచ్చు, ఒక మంచి ప్రజాప్రతినిధి ఉండొచ్చు, అందులో మీ ఆ స్థాయిలో పోవాలి. సో ఆ ఆలోచనలో మీరు పిల్లలు ఉన్నారు. నా రిక్వెస్ట్ టు ఆల్ టీచర్స్, మీరు కూడా ఆలోచనలో ఉన్నారు ఉన్నారు చాలా మంది టీచర్స్ మంచి చెప్తారు. ఇక్కడ ఉన్న స్కూల్ పైన నాకు చాలా నమ్మకం ఉంది. మీ ప్రిన్సిపల్ గారు మీరు ప్రత్యేక శ్రద్ధ మీ పిల్లల మీద పెట్టాలి. కానీ దీనికంటే ముందు ఇక్కడ ఉన్న తల్లిదండ్రులకి నా ఇంకా కోరిక, నా రిక్వెస్ట్, ఇంకా ఈ స్కూల్లో ఎన్రోల్మెంట్ పెరగాలి.
క్రితం నేను కూడా ఆ విధంగానే కూర్చున్నాను. ఈరోజు చాలా సంతోషం. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు బెంచీలు ఉన్నాయి. ఒక్క నిమిషం, వాళ్ళకి అందరికీ చాలా మందికి చెప్పులు ఉన్నాయి. నేను మేము పదో తరగతిలో కూడా చెప్పులు లేకుండానే ఈ యొక్క బడికి రావడం జరిగింది. మరి ఆనాడు ఏ మీడియం లేదు, ఇంగ్లీష్ మీడియం లేదు, సెల్ ఫోన్ లేదు, టీవీ లేదు, ఏమీ లేదు. ఎందుకంటే ఉదయం వస్తే ఇక్కడ ఒక బావి ఉండేది. ఆ బావిలో నీళ్ళు అది చేరుకొని లంచ్ బాక్స్ లో తీసుకొచ్చేవాళ్ళు కాదు. మీకు ఈరోజు చాలా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి మన తెలంగాణ వచ్చిన తర్వాత ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం అనేక సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఇది విద్య అయితేంది, వైద్యం అయితేంది, ప్రతి విషయంలో కూడా. మరి అవన్నీ మరి చక్కగా, ఎందుకంటే చక్కని బిల్డింగ్స్. మరి నేను చదువుకున్నప్పుడు అన్ని పూర్వపీకులు ఇప్పుడే కలెక్టర్ గారు అనుకున్నాను, డాక్టర్ గారు మీరు చదువుకున్న ఇంకోసారి ఇంకొక మా జ్ఞాపకం సార్, ఈ మూలకు ఉంది సార్, ఇంకా శిథిలావస్థ ఉంది. అందులో మా పదో తరగతి నుంచి అక్కడ వెళ్ళిపోయేవాళ్ళం.
కార్యక్రమంలో విద్యార్థులు చేసిన నృత్యాలు అలరించాయి.